ఎక్కువగా వినరు బాబు మూడొక్క మాసములు.
నీకు ఇట్లైనా పాపలక్క
ఏంది అమ్మా స్వామి కిందికి మలుకొని పైకి చూసాను అమ్మ ఓపర పుట్టు ఊది ఇటు ఊది పారేసినావు ఇట్లా.
కాదు నాయనా, నాకు ఇప్పుడు తొమ్మిది మాసముల నుండి పదో మాసంలోకి ప్ర రే నా బిడ్డ మెదిలాడా చూడు.
నిండి అయ్యా బిడ్డ మెదులుతాంది అమ్మా.
నీ చేతులు ఇరిపా, నీ చేతుల్లో చెట్లు మలచా, నీ దర్బేసి కాల్చా, నీ బుర్రక నామ చొట్ట, నీ ఒట్టికాలకు బట్ట చొక్క, నీ కాళ్ళ కాపకలు కరక, నీ ఎమకలు ఏర్పడక, నీ తురకలు తూరి పెడతా, మీ అమ్మ లా నోరు కొట్టుకొని మన బండ నా బట్ట బిడ్డ పునక మీద చదంతానడ్దా అట్లా పుట్టల నా బిడ్డ సచ్చిగా.
వై బిడ్డ పొనకి ఆడుండేది తెలిసిన అయితే మీకు
మీకేమైనా మగనా బట్టలో అట్లా పై పైన దున్నుకొని పోతారో పంట పెట్టి ఆడవాళ్ళకు మాకు తెలుస్తుంది, మీకేం తెలుసురా?
పై పైన దున్నుకొని పోతారా?
ఇద్దరిద్దరితో మాట్లాడుతున్నారంట.
ఐదు మణికి లేచి ఎరసాలు దున్నమంటావు అప్పుడు బాగుంటుందా? పై పైన దున్నుకొని మళ్ళీ పైన రోటరా బ్యాటరీ ఒకటి సదరమా
మొండనా బట్ట మనిషి అన్నాక దిక్కుదరి ఉండల్లా, భూమి అన్నాక బాగా దుక్కి చేయాల.
ఉండాలా, తిరగ దుక్కల్లా
అటువంటి దుక్కులేకే ఎటువంటి డబ్బులు ఇత్తనాలు వేసినా అని మనసు.
వేసిన
అబ్బా అమ్మా ఓ నాయనా అబ్బా అమ్మా
అయ్యా ఎలా ఏమ్మా ఫోన్ అట్లే ఫోన్ బిర్యానీ
ఓయమ్మా
బిర్యానీ ఫోన్ అట్లే యాదోటి బిర్యానీ
అమ్మా నాయనా నా చెల్లె దొరికింది కదా నీ అమ్మగారు మీద నా బట్టలు.
ఉండు అమ్మలోంచి ఫోన్ చేస్తా ఉండు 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 అమ్మలోంచి ఫోన్ చేస్తా మదనపల్లికి వన్ జీరో ఎయిట్ ఉండు.
అబ్బా అమ్మా అబ్బా తగ్గిపోయి
ఏమి ఏమి
తగ్గిపోయలేనైనా
తగ్గిపోయిందంటున్నావు?
సరేనా?
ఏమో చంపేసేట్టుగా ఉండవు నీ మగం ఏనువా.
వాని చేతికి రే మొండనా బట్ట వాని చేతికి. అబ్బా అమ్మా నాయనా అమ్మా అమ్మా
అయ్యా ఏమ్మా అయ్యా ఎలా కొడతాం పెడతా నీ ఎక్క లోపల ఉండు వన్ జీరో ఎయిట్
పోట్లే నాయనా. అబ్బా తగ్గిపోయలేరా?
అప్పుడు తగ్గిపోయినా.
అయ్యో పాపమ్మ వాడి పెళ్ళామో సుగాలమ్మ సారా సారా ఎమ్మ తెచ్చి ఇచ్చింది పాప. ఇంకా వాడి పెళ్ళాం పోతే ఆ చీకలు కొట్టుకు ఎక్కనిస్తుందా? ఇంక వాడిస్తే ఏమంటాడో ఏమని దగ్గర.
చెల్లి ఇట్లా.
బాయ్.
ఏది కాదురా, ఏది కాదురా, ఏ ఎక్కడ పోయినా తెలీదా?
కొడుకులారా,
పాపము సారాయి ఓటు ఊరిచి
పంతొమ్మిది వేలు వయసు వెళ్ళేది.
కాదు, వాడికి చెప్పినా ముందే నువ్వా
తలకాయ బాగా దూకొని జాయి తుగరా.
పక్క పాప. ఓయమ్మా బాబు, ఓయమ్మా
మాకు తెలిసినేమో అట్లాంటివన్నీ.
అమ్మ తాలా చలాను ఏమి చేతునో మా నిలవాదా లాను ఏమి చేతునో మా కర్రీ బొగ్గుల పైన కదలాడ నాది మనసు మంత్రసాని నీ ఇప్పుడు పిల్వలేమమ్మా. నేను ఇక్కడ కాలు చంపుకొని ఇక్కడ తలకాయ పెట్టి పునుకుంటా.
కాలు చంపుకొని
ఈ ఊర్లో ఎవరు నాకు మంత్రసారంటే పిలుచుకొని వచ్చానైనా.
ఇక్కడ కాలు చంపుకొని పండుకో, ఆడుండే పిల్లలు ముగ్గురు వచ్చి మళ్ళీ రీలోడ్ చేయాల. పద నువ్వు లోపలికే.
ఈలోడంటే
రీలోడ్ అంటే ఇసుక డబ్బులు లోడ్ వేస్తారు చూడు.
అయ్యో నాకు రాయ్, నన్ను మా ఇల్లు అట్లా చేర్చానైనా నీ బిడ్డలకు పుణ్యం ఉంటుంది.
మళ్ళా ఇల్లు చేర్చల్లా ముందేవన్నీ పదా. ఏంది అట్లాంటివన్నీ పట్టే కాదమ్మా.
అయ్యో నాయనా మా నా ముగ్గుంతా చేర్చి
పదా ఏమన్నా కానీ పోతే పోనీ పదా. ఏంది మళ్ళా చేర్చేదా?
లేదు నేను పద
నడచలేవా? పంపించొస్తా పదా. ఇట్లా పదామా పోదామా?
పదాం పదమే.
ఎంత ఎంత దూరమా? మీ అమ్మ జంగరా, మీ అమ్మ జంగో లోపల నా కొడుక, మోటాలు నా కొడుక, నా కొడుక, చెప్పన్నా.
నాకు తెలియదు మా, చాలా దూరం బాయ్.
నాకు తెలియదు మామా.
నీ మామని జంగనానే ఓ నామగా నుంచా చాన్ చాన్ దూరమా.
అబ్బా ఎంతో మంది కానుపు కాక మదనపల్లి హాస్పిటల్కి ఎస్పీ ఆపరేషన్ చేసి వెళ్ళ తీసిన వాళ్ళు చూసినా కానీ ఎంత ఉప్పలం పడే గాడిదని నేను ఏడా చూడలేదమ్మా. ఏడుందో ఏమో మంత్రసానికో. మన ఊర్లో ఎవరైనా మంత్రసాని ఉంటే చెప్పండి కా పేరు. ఏ అలర్జీ అయితే గమనండి. ఓ మంత్రసాని పేరు చెప్పండి కా ఎవరన్నా.
ఆ పెద్దమ్మ పేరు ఏం పేరు?
ఏం పేరు చెప్పు. నాగమ్మ. భాస్కర్ చేసేది అయిపోయింది. అయ్యో దీని మగ మొయినానే యాల మట్లు వచ్చేసినావా?
పిలుచుకొస్తాను మంత్రసాన్ని.
నీ పెంచుకోవటం దగ్గరనే చీరగొట్టు కట్టుకున్నావు నువ్వా?
మళ్ళా కుర్చీలో ఒకటి పోసినావా పరిగెత్తి.
ఉడికి నీళ్ళు పోసుకోమని బాత్రూంలో కంపించింటే గొడ్లు ఇప్పేసి వచ్చేసింది. మా ఈ తూరి లంగాయ నిప్పేచావు, జెమినీ టైర్ సోలే మా కళ్ళ కాటుకుంది. అబ్బా నువ్వే రా అరిగా ఎంత పని చేస్తాను నా కొడక రే.
నేనేం తెచ్చినా?
ఓ భాస్కరే కదా అమ్మ, ఆడోళ్ళ పేరు చెప్పండి. రజనీనా? ఓ రజనీ రా పెరికేతువా. ఆ రజనీ అయితే వద్దు రే,
ఎలా
ఏమన్నా?
రసం ఎత్తనామంటే పప్పు ఎత్తకచ్చేసింది. అంటే మంచిది, మాట తప్పేది కాదు, కొంపలు కూల్చేది.
అయ్యో
మొన్న కూడా అట్లే
ఏమన్నా
మాట్లాడుతుందేమో నింటా ఉండా. మదనపల్లి పిలుచుకొని వింటే బంగారు అట్లా మగబిడ్డ పుట్టినాడు.
అవునా?
బొగ్గులు కోయమంటే బెల్లం కోసి చేతిలో పట్టుకునింది.
ఎవరికే?
అరమానిస్ట్కి ఏంది లేదు. అయినా ఇప్పుడు మంత్రసారి కావాలంత ఏడుందో ఏమో. చెలియా నీ వైపే వస్తున్నా కంట పడవా వికనైనా ఎక్కడ ఉన్నా. నిద్రపోతున్న రాత్రి నడిగా, ఒడ్డుకు చేరిన గువ్వల నడిగా, గాలి నడిగా, ఆ సందమామ నడిగా, ప్రసాని జాడ అందరినీ ఎదురైతే అందరినీ విలా వెంట పడి అడగాల, సరదాగా నువ్వే వెదురైతే సరిపో. ఓ అసలే ఒంటరితనం, అసలే ఒంటరితనం, అటుపై నిరీక్షణం, అరెరే పాపమని చలిగా చూచే జనం. ఊరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్నొదల నీవు ఉండగలవ నిజము చెప్పవమ్మా. లాలా లాలా లాలా. ఓహో నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, ఎక్కడో దూరానున్న చుక్కలే విలాగని చలించలేవ కాస్త కూడా నీది మనసును, వరదాలు దాటి ఒక్కసారి పలకరించవే. లాలా లాలా.
ఓహో బాబు చంటి బాగుండవా?
ఏం బాగలేండ్రా, ఏం రోజులు అయిపోయి నువ్వు నన్ను నువ్వు బాగుండవా?
ఏమిరా ఈ పుట్టించి రోగం వచ్చినారా? ఏ బాగుండవా అని అడిగినా.
బాగుంటానా?
అమ్మ నాయన అవ్వ తాత పిల్లోళ్ళంతా గోయిందంటున్నా.
గోవిందంటే చచ్చిపోయినారని.
కాదు అట్లా ఇట్లా గోయిందని పెట్టుకుంటూ పోతా అంటారు చూడు
ఆహా, తిరుపతికి బాయిరా. తిరుపతి
తిరుపతి బయట. ఎట్లంటే పాపం ఒకరు నువ్వు మాట అన్నోళ్ళు కదా.
ఇది ఎగురు రొమ్ము తగ్గుతారే.
ఏళ్ళరా
ఎట్లంటే ముక్కుబడి పోయినారు బాయ్.
ముక్కుబూడి ఉంటేనా ఎన్నాళ్ళు వాళ్ళు బియ్య?
మూడు రోజులు అయ్యా
మూడు పాలు
తాగేస్తే నేను మూడు నాలుగు పోలే.
తాగేస్తావా?
నువ్వా?
వాళ్ళు తిరుమలకి పోయినారు కదా, నువ్వు ఎక్కడ పోతాండవా?
నేను ఎక్కడ పోలేదురప్ప,
ఏం తెగడగా చెప్తాండవురా?
ఎంత తెగడైపోయినా
నిన్న నిన్న మొన్న ఈ పొద్దు రేపు అడాస నా కొడుకు అక్కడ ఇక్కడ తిరిగిలాడుకుంటూ ఊరికా ఉండకంటే ఎట్లరా నీకెవర్రా పెట్టేది?
నిన్న ఎక్కడ పోలే, ఎక్కడ ఎట్లా
బాగా కన్నా కడుపు పెట్టుకో నా కొడుక, నా తండ్రి బాగా కట్ల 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 కదా బాగా సంపాదిస్తామా.
ఆడ కాదు కట్టలు ఏడా ఎట్లా?
ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఏం పని అన్నా కానీ మరి నేనే ఒప్పుకుండేదే.
ఏం పని అయినా కానీ ఏం పని అయినా కానీ
ఏ పని అన్నా కానీలే, అది ఇది లే పీది లేదు కానీలే. వాడు చెంపరు చుట్టాడు తినేస్తాడు కానీ ఇక్కర్రా
పీజినేది ఎవరు ఒప్పుకునేదా?
కాదు అట్లా పని.
నీకు ఒప్పించా నా కొడుకు ఎవరు పీజినేదా?
ఏయ్ డబ్బులు ఇస్తే ఏం పని అయినా చేస్తామునే.
సరే అయితే
ఇప్పుడు పని ఒప్పుకొని వచ్చినా నేను ముందు రజనీ పోతా అంటే ఇప్పుడు ఆయమని మాట్లాడేదిలే.
యారది ఏమే
మన నీళ్ళు పోసుకుంటా అంటే నన్ను ఎక్కడ తెంకొని వెళ్ళిపోయి.
నేను ఎక్కడ బాయ్ బాయ్ ఆ పక్కన చినిగిపోయింది అది నీకు అవసరమా?
ఇప్పుడు ఇక్కడ చలికాలం లే కాదా, ఇక్కడ గుట్టల లెక్కల చలి కదా, పద్దన్నే చెవులకేసుకునేదానికి ఎత్తుకుపోయింది.
అదే మళ్ళీ ఇంటికి వచ్చింది ఇట్లా అమ్మ.
అందుకని ఆయమని మాట్లాడేదిలే. నువ్వు నేను పదాము కష్టపడదాం, వచ్చిన దాంట్లో శరీరం తీసుకుందాం, లెక్కల్లో కరెక్ట్గా ఉండాలి నా కొడుక. నా తన లేకుంటే మగ ముక్కిలిపోతుంది చెప్తాందా.
ఏమిరా నాకు లెక్కలు రావని మోసం చేసిరే పెట్టాయి.
ఏ పది మందిలో భాగం పెట్టేస్తేనా వెయ్యి రూపాయలు అప్పండిమా, రెండు వందల యాభై నీకు, ఏడు వందల యాభై నాకు, తినేది కుడిచేది ముందు ఏందన్నా కానీ లెక్కల్లో బాగుండాలి కొడుక. ఏందన్నా కానీ
రెండు వందల యాభై యాభైలు వినపడి నాకు అంతేరలే.
అంతేనా? వెయ్యి రూపాయలు అనుకో.
మెత్త నాకు ఆశ ఇక్కడ ఏ నాకు ఈ చెయ్యి నాకు ఇది కావాలి నాకు.
ఏ చెప్పే చెప్పేది నువ్వు నువ్వు ఇప్పుడు ఆ చెయ్యి పక్కది కల్లా ఆ పక్కదుద్దా? నా కొడుక ఇప్పుడు వచ్చి ఏమి తెలివి చేస్తావురా? నూట యాభై తీసుకో, నేను ఐదు వందల యాభై నాకు సాలిగానే నేనా?
ఈ చెయ్యి నీళ్ళే ఎలాంటిది కొంత పడుకో.
పని ఏందనుకున్నావు?
ఏం పని?
కానిపు చేసి దొప్పుకున్నావు. ఇంటికాడ బుడ్డి లేదా?
ఉండదే.
బుడ్డి ఎత్తుకొని కొండమ్మల ఇంటికాడికి నువ్వు నువ్వు రజనీ రండి, నేను పోయి గబక్కన పెరికేస్తా.
వాడిక పిరికేది ఏంది బాయ్? కానుపు చేసి మగవాళ్ళు ఏం కానుపు చేసేదా?
కానిపు చేసే
ఆడవాళ్ళు కానుపు చేసేదా?
కడుపు చేసేదే. ఏ రా రా, ఏమిటికి అట్లా నువ్వు చేస్తాండేది?
మొన్ననే పెద్ద రంపులు అయిపోయినారప్పా.
ఏయ్ ఢిల్లీలో జరిగినా తెలిసిపోతుంటాయి.
ఇప్పుడేమన్నా
ఇప్పుడు ఒకటి చేయొచ్చు, ఒకటి చేయకూడదు.
చేయకూడదా?